భారతదేశ అభివృద్ధి చెందడానికి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన సంస్కరణలే కారణమని ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి అన్నారు. రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతిని మల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ సీనియర్ నాయకుడు నెమలి అనిల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచానికి ధీటుగా ముందుకు వెళ్లడానికి కారణం ఆ రోజు రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉండి తీసుకువచ్చిన సంస్కరణలే కారణమని కొనియాడారు. బీజేపీ పార్టీ కేవలం మాటలకు మాత్రమే పరిమితం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో రాజీవ్ గాంధీ చేసిన సంస్కరణల వల్ల ఈ రోజు భారతదేశంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు పొంది ఆర్థికంగా నిలదొక్కున్నారన్నారు. అలాంటి మహనీయులను స్మరించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందిస్తూ ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించడం జరిగిందన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్క జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అన్న పరమేశ్వర రెడ్డి అన్న గారికి, అంజిరెడ్డి అన్న గారికి, ధన్పాల్ రెడ్డి అన్న గారికి, సీతారాం రెడ్డి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగైతే మన మహానేత చూపిన దారిలోనే మనం అందరం పయనిస్తూ ప్రతి ఒక్క వారు చూపిన మార్గాలన్నీ ఎంచుకొని వారి బాటలో పయనిస్తూ ఇలాగే ముందుకు సాగుతామని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజీవ్ గాంధీ జయంతి ఉత్సవాలను మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి మరి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు మరి ఎంతో సంస్కరణలు తీసుకురావడం జరిగింది జరిగింది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానివ్వండి, పద్దెనిమిది ఏళ్ళకు ఓటాకు ఇట్లా చూసుకుంటే ఈరోజు భారతదేశంలో మరి ఈరోజు శాస్త్ర సాంకేతిక శాస్త్ర రంగంలో ఇంత అభివృద్ధి చెందినామంటే ఆ రోజు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలే కారణమై సందర్భంగా ఘనంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరం కూడా మేము తెలుపుతున్నాం. ఎందుకంటే ఆ రోజు ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్లే ఈరోజు ప్రపంచ దేశాలకు ధీటుగా ఈరోజు భారతదేశం మరి ముందుకు దూసుకెళ్తుంది. మరి ఈరోజు చూసినాం మనం, మరి బీజేపీ లాంటి పార్టీలు, మరి మతతత్వ పార్టీలు ఈరోజు వాళ్ళు చేసింది ఏం లేదు, కానీ వాళ్ళు ఈరోజు మాటలకు తప్ప వాళ్ళ చేతలకు వాళ్ళు చేసింది ఏం లేదు. మరి ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఆ రోజు ఆయన చేసిన సంస్కరణ వల్ల ఈరోజు లక్షలాది మంది ఈరోజు నిరుద్యోగులకు మరి ఈరోజు ఉద్యోగావకాశాలు కల్పించి మరి ఈరోజు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఆ రోజు ఆయన ముందు చూపే కారణమని సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ మరి అలాంటి నాయకుని ఈరోజు స్మరించుకోవడం మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన ఆదర్శంగా తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు అన్ని విధాల మరి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నో మరి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు చేపడుతూ ఉప్పల్ నియోజకవర్గాన్ని ఈరోజు అన్ని రంగాల్లో ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈరోజు మరొక్కసారి రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.